Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో బేబీ మోడల్ స్నాక్స్ చేసామండి. చూడండి చూడండి ఎంతో బాగా వచ్చినాయి, చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి పిల్లలకి ట్రై చేసి పెట్టండి. వారానికి సరిపడా చేసేసుకుంటే వారానికి నిలువ ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చేసిన పిండి ఇది కూడా చూపిస్తున్నాను, బేబీ మోడలు. ఇదిగోండి, మనం పట్టుకొని తీసి చూపించినా కూడా అది విరగదండి, తునిగిపోవు అవి. మన చేతికి కూడా పిండి అతుక్కోదు. చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కొంచెం ఇట్లా డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారని అండి. ఇదిగోండి, దానికి కావాల్సిన ఐటెం బాలామృతం పిండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. బాలామృతం పిండి వచ్చి ఒక కప్పుకు తీసుకొని మిక్సీ బౌల్లోకి తీసేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ వేసుకోండి. మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఆ పిండి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం బాలామృతం పిండి తీసుకున్నామో అదే కప్పుతో గోధుమ పిండి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆల్రెడీ బాలామృతం పిండి ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదండి, అందుకోసం నేను 2 స్పూన్లు మాత్రమే షుగర్ తీసుకున్నానండి. 2 స్పూన్లు అయితే షుగర్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు మనకి, సరిపోతుందండి. చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ ఎంతైతే సరిపడతాయి అంత వాటర్ మనం పోసేసుకొని చక్కగా చపాతీ పిండిలాగా ముద్దగా చేసేసుకోవాలండి. చపాతీ పిండి ఎలా మనం కలిపేసుకుంటామో అలా చపాతీ ముద్దలాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం లైట్గా సాల్ట్ తీసుకుంటే సరిపోతుందండి, కొంచెం చిటికెడు సరిపోతుంది. ఇదిగోండి, అలా ముద్దలా కలిపేసుకున్న తర్వాత చాక్లెట్ మౌల్స్ ఉన్నాయి కదండి, చాక్లెట్ మౌల్స్ అనేది ఆ బేబీ మోడల్ ఉంది. ఆ బేబీ మోడల్లో ఈ పిండి అన్నది పెట్టి ప్రెస్ చేసేసుకోవటమేనండి. చక్కగా అలా ప్రెస్ చేసేసుకుంటే మనకు బేబీ మోడల్ డిజైన్ వస్తుందండి పిండి అన్నది. ఇప్పుడు నేను ఒకటి తీసి చూపిస్తాను చూడండి. అసలు పిండి విరిగిపోవటం కానీ పిండి అతుక్కోవటం కానీ ఉండదండి, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఎలా వచ్చిందో చూడండి. అన్నీ ఇంకా అలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమేనండి. ఇదిగోండి నేను తీసి చూపిస్తున్నాను చూడండి, అన్నీ అలా వస్తాయి.
ఇదిగోండి మొత్తం అలా చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ పెనం తీసుకొని నాన్ స్టిక్ బాండి ఒకటి తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చేసుకున్న స్నాక్స్ అన్నది ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలండి. మీడియం సైజ్ మంట పెట్టుకోండి, ఎందుకంటే లోపల మనకు పచ్చిగా లేకుండా పిండి అన్నది చక్కగా ఫ్రై అవ్వడానికి. ఇదిగోండి అలా సరిపోతుంది. మొత్తం అలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. ఇలా డిఫరెంట్గా చేస్తే ఏంటంటే అండి పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం ఎప్పుడు చేసే ఓల్డ్ మోడల్ కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు తినని కూడా తింటారండి. ఎందుకంటే బాలామృతం పిండి అంటే జొన్న పిండి కూడా కలుస్తుంది కాబట్టి పిల్లలకి హెల్త్ పరంగా చాలా ఆరోగ్యపరంగా బాగుంటుందండి. హెల్త్ పరంగా చాలా బాగుంటుంది పిల్లలకి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి పిండి చూడండి, లోపల కొంచెం మెత్తగా ఉండ బయట క్రిస్పీగా ఉంటుందండి. ఇదిగోండి వారానికి సరిపడా మనం ఇలా చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Bye bye friends.